శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాలను తెలుసుకుందాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాలు కలిపి అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. అర్జున ఉవాచ అంటే అర్జునుడు పలికెను. సేనయోరుభయోర్మధ్యే రెండు సేనల మధ్య, స్థాపయ నిలుపుము, మే నా యొక్క, అచ్యుత ఓ అచ్యుత శ్రీకృష్ణ, యావత్ ఎంతవరకు, ఏతాన్ వీరినందరినీ, నిరీక్షేహం నేను చూడగలను, యోద్ధుకామాన్ యోద్ధుకామాన్ అవస్థితాన్ యుద్ధము చేయాలనే తీవ్రమైన కోరికతో ఉన్నవారిని, కై ఎవరితో, మయా నా చేత, సహ కూడా, యోద్ధవ్యం యుద్ధము చేయవలసి ఉన్నదో, అస్మిన్ ఈ, రణసముద్యమే యుద్ధ యత్నమందు. భావం: అర్జునుడు పలికెను, ఓ అచ్యుత శ్రీకృష్ణ, దయచేసి నా రథమును రెండు సేనల మధ్య నిలుపుము. యుద్ధం చేయాలని కోరికతో అక్కడ నిలబడి ఉన్న వారినందరినీ నేను చూడాలి. ఈ మహాయుద్ధంలో నేను ఎవరితో యుద్ధం చేయాలో తెలుసుకోవాలి. వివరణ: అచ్యుత అంటే చలించనివాడు లేదా తన ప్రతిజ్ఞను వీడనివాడు. ఇక్కడ అర్జునుడు శ్రీకృష్ణుడికి తనపై ఉన్న స్నేహం, ప్రేమ మరియు తన మాటను నిలబెట్టుకునే గుణాన్ని స్మరిస్తున్నాడు. అర్జునుడు తన రథసారథి అయిన శ్రీకృష్ణుడిని యుద్ధభూమి మధ్యలో తన రథాన్ని నిలపమని కోరుతున్నాడు.
ఇది కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు అర్జునుని మానసిక స్థితిని తెలియజేస్తుంది. అర్జునుడు తన ముందు నిలిచి ఉన్న శత్రువులను స్పష్టంగా చూడాలి అనుకుంటున్నాడు. శ్రీకృష్ణుడు పరమాత్మ అయినప్పటికీ తన ప్రియ భక్తుడైన అర్జునుడికి సారథిగా సేవ చేయడానికి సిద్ధపడతాడు. అర్జునుడి ఆదేశాలను శిరసా వహించడం ద్వారా శ్రీకృష్ణుడు తన భక్తుల పట్ల ఎంత ప్రేమ కరుణ కలిగి ఉంటాడో తెలియజేస్తున్నది. అర్జునుడు ఈ యుద్ధాన్ని తాను ఎవరితో పోరాడబోతున్నాడో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు. ఇరవై మూడవ శ్లోకం. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. యోత్స్యమానాన్ అంటే యుద్ధం చేయబోయే వారిని, అవేక్షే చూడాలని కోరుకుంటున్నాను, అహం నేను, ఏతే వీరు, అత్ర ఇక్కడ, సమాగతాః సమావేశమయ్యారో, ధార్తరాష్ట్రస్య ధృతరాష్ట్రుని కుమారుడు దుర్యోధనుని, ప్రియచికీర్షవః ప్రియము చేయగోరేవారు అంటే సంతోషపెట్టాలని అనుకునేవారు. భావం: దుర్బుద్ధి గల ధృతరాష్ట్ర కుమారుడు దుర్యోధనునికి యుద్ధంలో ప్రియము చేయగోరి సంతోషపెట్టడానికి ఇక్కడ సమావేశమైన వారిని నేను చూడాలని కోరుకుంటున్నాను. వివరణ: పాండవులకు న్యాయంగా రావాల్సిన రాజ్యాన్ని దుర్యోధనుడు అన్యాయంగా ఆక్రమించుకున్నాడు కాబట్టి అర్జునుడు దుర్యోధనుడిని దుర్బుద్ధి కలవాడు అని సంబోధించాడు. దుర్యోధనుడికి మద్దతుగా వచ్చిన వారందరూ అతని దుష్టబుద్ధికి వంతపాడుతూ వారంతా దుర్యోధనుడిని సంతోషపరచడానికి వచ్చారని అర్జునుడు భావించాడు. అర్జునుడు కేవలం సైన్యాన్ని చూడాలి అనుకోవడం లేదు. తన బంధువులు, గురువులు, స్నేహితులు కూడా దుర్యోధనుడికి మద్దతుగా ఎలా నిలబడ్డారో, వారి ఉద్దేశ్యాలేమిటో తెలుసుకోవాలనే ఆకాంక్షతో ఈ మాటలు పలికాడు. ఈ శ్లోకం అర్జునుడి మనసులో మొదలైన సంఘర్షణకు నాంది పలికింది.
నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.